శ్రీనివాస్ గారికి చెప్పాల్సింది ఏంటంటే, విషయం ఏంటంటే స్వామి, శివరుద్ర ఇంత భయానకంగా ఎంక్వైరీల రిపోర్ట్లు ఎందుకు దిగిండు అనేసరికి ఒక ఆడబిడ్డ బయటకు వచ్చాకే నేను ఇంత ఘోరంగా దిగాను, అంతవరకు దిగలేదు.
అవును అవును.
అప్పటి వరకు నేను నెలకు 2 నెలలకు ఒక వీడియో వదిలేటోని. నాకు పిచ్చ పిచ్చ కోపం వచ్చింది ఎక్కడంటే స్వామి, ఆయన గారు ఆ అమ్మాయికి కాలభైరవ విగ్రహం ఇచ్చి 3-4 లక్షల ట్రాన్సాక్షన్ చేయించుకొని ఆయన గారు వదిలిన ఆడియో కాల్ అంటే నేను పిలిస్తేనే ప్రెస్ మీట్లో వచ్చింది కదా, అంతకు 3 రోజుల ముందు ఆ ఆడియో కాల్స్ అన్నీ నేను వింటే ఈయన గారు ఖచ్చితంగా అధర్మంలో తిరుగుతుండు, దీంట్లో ముసుగులో వేరే వేరే వాళ్ళు ఉన్నారు, డ్రగ్ ఎడిక్టెడ్ పర్సనాలిటీ అని చెప్పి రుజువు చేసుకున్నాక ఆజాద్ గారు చూడండి, నా అదృష్టం ఎలా ఉందంటే స్వామి, అప్పటి వరకు శ్రీనివాసు నేనే ఉన్నా మొత్తం సీన్ మొత్తంలో.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత ఆజాద్ గారు ఆ రోజు నైటే ఫోన్ చేశారు నాకు, స్వామి ఆజాద్ గారు అడ్వకేట్, స్వామి నేను వస్తా, నేను ఈ విషయంలో ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాలి, గతంలో నేను శ్రీనివాస్ సపోర్ట్ చేసినా కానీ ఇప్పుడు చూస్తుంటే అసలు మొత్తం సనాతన ధర్మం అంతా బస్టు పట్టేలా చేస్తున్నాడు అని చెప్పి అయిన మార్నింగ్ ఆయనకు నాకు అయింది డిబేటు, ఈవినింగ్ ఈయన కలిశారు, నెక్స్ట్ డే మార్నింగ్ సండే ఉండే మండే రోజు ఈ అమ్మాయిని ఇక్కడ దింపేశాం.
ఎవరు? అడ్వకేట్?
లీగల్ ప్రొసీజర్గా పోయినాం కదా నేను. ఇప్పుడు శ్రీనివాస్ ఇక్కడ మాట్లాడే మాటలు చూడండి, ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడేసేసి, ఇప్పుడు ఎవరో ఇచ్చిన అప్పడమైన డబ్బులతోనే కదా నువ్వు అంత విలాసవంతంగా తిరుగుతున్నావు, అది నువ్వు సంపాదిస్తే తిరుగుతావు స్వామి, తిరుగుతాడు.
అవును
ఒక్క మాట ఆలోచించు, కన్నతండ్రి కష్టపడి వచ్చిందా మనకు. ఇప్పుడు నువ్వు వీడియో చేయకముందు నేను ఏమన్నా తినలేకపోయినా స్వామి అన్న కదా. ఇప్పుడు ఎందుకంటే ఆకలి అనేది కష్టపడియో ఇష్టపడో తెచ్చుకుంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును అవును.
ఆకలి విలువ తెలిసిన వాడు మీ అమ్మా నాన్నలకి ఎంత దిగు ఏం చేసావని ఈరోజు ఇప్పుడు లైవ్ కాల్లో ఏడుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మీరు మనం చెక్ చేసుకోవచ్చు, ఏమంటారు
నంబర్ ఉందా స్వామి వాళ్ళది ఎవరిదైనా?
వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు అంటే నేను ఆడియో కాల్ చెప్పదలుచుకోలేదు ఎందుకంటే కొంచెం రిక్వెస్ట్ చేశారు, ఇచ్చేసి వెళ్తా నెంబరు.
ఒక్కసారి మాకు నాకు నంబర్ ఇవ్వండి.
ఇప్పుడు వాళ్ళు అట్లా బాధపడుతున్నారంటే కన్న తల్లిదండ్రుల్ని బాధ పెట్టావు, సమాజాన్ని నువ్వు భ్రష్టు పట్టించావు, నీ శరీరాన్ని నువ్వు కాపాడుకోలేకపోయావు, మళ్ళీ సనాతన ధర్మం అని పేరుకొచ్చి దానికి విరుద్ధంగా ఉన్నావు.
అవును. ఉమ్, ఉమ్, అవును
ఇన్ని చేసిన ఈ దేహానికి ఇంకా ఏం పని ఉంది స్వామి చెప్పండి? ఎన్ని విమర్శలు ఎత్తుతున్నాయి ఒక వారం 10 రోజులను చూస్తే ఎక్కడ చూడు శ్రీనివాస్ గురించి అని నెగిటివే వస్తుంది. ఎందుకు అలాంటి బతుకు అవసరమా స్వామి?
అవును.
సనాతన ధర్మం అంటే ఇదేనా? ఉత్తరాఖండ్ పోతా అంటుండు, ఉత్తరాఖండ్ వీళ్ళ తాత కట్టాడా స్వామి గుడి?
నా పైకి వెళ్తాను, అక్కడే ఉంటాను.
ఉత్తరాఖండ్లో అఘోరాలు లేరా? ఇప్పుడు ఉత్తరాఖండ్లోనే కేసు నమోదైంది, మీకు తెలియదు. ఇప్పుడు ఆర్టీవీలో లైవ్ రికార్డింగ్ ఇచ్చింది అదే కదా. ఉత్తరాఖండ్లో డీజీ గారికి విషయం అందించేసినాం డైరెక్ట్గా. ఉత్తరాఖండ్లో ఉన్న వాళ్ళు కూడా పోలీసు వాళ్ళే, అక్కడ కూడా మన హిందువులు లేరా? ఫేస్బుక్ లేవా?
ఆ, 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 ఆ,
కమ్యూనికేషన్లకు మనం పోమా? నేనేం చేసిన అంటే ఇక్కడ ఓపెన్గా నేనేం చేసిన అంటే హిందీలో ఒక విషయం చెప్పినా, ఇప్పుడు తెలుగులో కొట్లాడుతున్నాం మిత్రం మన ఇద్దరము.
ఆ, అవును.
అక్కడ నార్త్ సైడ్ అంతా హిందీ ఉన్నది, భోజ్పూరి ఉంది, మరాఠీ ఉంది, కన్నడ, మనకి ఏం తెలుస్తలేవు కదా.
అంటే ఇప్పుడు గురుగారు ఒక విషయం ఏంటంటే, ఈ లేడీ అఘోరి అని చెప్పుకో తిరిగే ఈ వ్యక్తి ఎవరైతున్నారో, ఈ వ్యక్తి ఒకానొక టైంలో కృష్ణానగర్లో తిరిగేవాడు
దొంగతనం ఏదో చేశారని మన ఇద్దరు డిస్కషన్ వచ్చినప్పుడు మరి నాకు రుజువులు అంటే మీరు అన్నారు వితౌట్ డాక్యుమెంట్ లేదు స్వామి, ఎవ్రీథింగ్ is documented అన్నారు మీరు. ఇప్పుడు ఎందుకు వచ్చాడు ఆయన అసలు బయటికి?
కదా. ఇక్కడ అమ్మాయిలతో ప్రాస్టిట్యూషన్ దందా చేసిండని కొన్ని విషయాలు,
విషయాలు
ఇతను గడ్డానికి కొన్ని కలర్లు వేసుకొని, జుట్టు కొన్ని కలర్లు వేసుకొని కమ్మలు పెట్టుకునే విధానము. అయితే ఈయన చిన్నప్పటి నుంచి 7 సంవత్సరాల కింద అఘోరిగా వెళ్ళిన అన్న మరి ఈ ఫోటోలు ఎట్లా బయటకు వచ్చినాయి?
వెళ్ళిపోయిన అని అన్నాడు. కృష్ణానగర్కి ఎడికైనా వచ్చిండు. మళ్ళీ ఆడ షామీర్పేటలో వాళ్ళ మన అర్ధనారీశ్వర్లు అందరూ ఎంబడి అందులో హల్చల్ చేస్తే వాళ్ళే కొట్టిర్రు 2-3 సార్లు. గుడ్డు కూడా కొట్టినాం మేము వాడిని, ఏడున్నావు ఆయన నువ్వు రా అని చెప్పి ఒక అమ్మ అరుస్తూనే ఉంది, గుడ్డు కూడా కొట్టుకున్నాడు. ఏదో సందర్భంలో ఏమంటారు హాస్యంగా ఉన్న సమయంలో ఇబ్బంది పెట్టినా అన్న వీడియో కూడా నువ్వు నా ముందుకు రా, నీకు చీర కట్టింది నేనే అని కూడా ఒక అమ్మ వీడియో రిలీజ్ చేసింది. ఇవన్నీ ఉత్తగా అంటారా స్వామి? ఇట్లా అన్ని దాంట్లలో సనాతన ధర్మాన్ని ఈ విధంగా భ్రష్టిపరచడానికి కూడా శివరుద్ర సాధువుకి ఏమున్నది? చాలా మంది ఛానల్లో కూడా చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఈ ఏషంతో వెళ్ళేసి నేను అపవిత్రమైన పనులు చేస్తే నన్ను ఎవరో ఒకరు అడ్డుకునే వాళ్ళు కూడా నాలాంటి వాడు అయితేనే నాకు సిగ్గు వస్తుంది. ఇప్పుడు ఈయనకు రావాల్సింది కూడా అదే కదా. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, అఘోరాలు అంటే అఘోరాలు ఎలా ఉన్నారో నేను చెప్పాను కదా, సాధు సత్పురుషులు ఎలా ఉన్నారో నేను చెప్పాను కదా. సరే నేను చెప్పడం అనేది సరే పర్సనల్ గేమ్ చేయాలని అనుకుంటే ఒక నోట్ రిలీజ్ ఇప్పించాం, ఆ అమ్మాయితో మహిళా కమిషనర్ కేసు పెట్టించాం. ఆ తర్వాత ఈరోజు రాజేష్ నాథ్ గారు మాట్లాడారు. ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి, 15 అఖాడాలకి ఆయన కూడా పెద్ద మనిషే కదా. ఆయన మాట్లాడినప్పుడు విషయ వివరణ ఇంత క్లారిటీగా పోయినప్పుడు ఇంకా నేను ఎక్కడి వరకు నేను రక్షించుకుంటూ రావాలి? ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఇన్ని రోజులు మీరే కాపాడారు స్వామి ఆయనని. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నా
నేను ఒకటైతే చెప్తా, శివరుద్ర స్వామి గురించి ఏదైనా చెప్పాలి అంటే, ఎందుకంటే I think సౌందర్య కావచ్చు, నాగభవిత కావచ్చు, ప్రతి విషయంలో సనాతన ధర్మం కోసం కొట్లాడేది శివరుద్ర స్వామి. నేను ఓపెన్ స్టేట్మెంట్, ఎందుకంటే ప్రతి దాంట్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది ప్రతి ఒక్కటి చాలా నీట్ అండ్ క్లీన్ గా, ఎందుకంటే చాలా మంది స్వామిలు ఉన్నారు, ఎవరు ఇంత క్లారిటీగా ఇంత ఎవిడెన్స్ తో మాట్లాడే వ్యక్తులు లేరు అనుకుంటా. మేబీ శివరుద్ర స్వామి ప్రతి ఒక్క దాంట్లో, నేను నాగభవిత టేకప్ చేసినప్పుడు కూడా అమ్మాయి జీవితాన్ని సేవ్ చేసిన అయితే మిత్రమా అని చెప్పిన శివరుద్ర స్వామి, సౌందర్య విషయంలో కూడా. బట్ శివరుద్ర స్వామి ఏదైతే అన్నాడో ఇదే స్టూడియోలో కూర్చొని నాగభవిత thank you అన్నా నీకు అన్నది.
అన్నది. అవును వాస్తవం కదా. అమ్మాయిడికి వచ్చి మాట్లాడినాక చాలా వరంగల్ నుంచి పోతూ ఉన్నా ఆ వీడియో నేను అప్లోడ్ చేసుకొని చూసిన. అంటే నేను వీడియో చూసే సమయం ఉండదు యాక్చువల్లీ, కార్ డ్రైవ్ చేసినప్పుడే నేను అందులో కొట్టుకొని చూస్తుంటాను, వినుకుంటూ వినుకుంటూ పోతుంటా. ఆ మధ్య కొంచెం సాములతో కూడా గొడవ అయింది. ఇప్పుడు నీకు ఇంకో సబ్జెక్ట్ చెప్పేది శ్రీనివాస్ అయినాక నేను ఆఫ్ స్క్రీన్ చెప్తాను. వీళ్ళందరికీ ఇప్పుడు కష్టం ఫైనాన్షియల్గానే ఉంది స్వామి, కానీ ఓపెన్గా వాళ్ళకి నిద్ర పడుతుంది ఆ అమ్మాయిలకి. నేను ఇది మాత్రం ఛాలెంజ్ చేసి చెప్తా.
కదా.
ఆ రోజు చెప్పింది ఏం తెలుసా, 2 నెలలు ఓపిక పడితే సంతో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉంటారని చెప్పినా కదా. నిజమైన లైఫ్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు, వాళ్ళు మళ్ళీ లాగకూడదు. ఆ రోజు ఒక ఇంటర్వ్యూ వచ్చినప్పుడు అన్న ఇవన్నీ చేయకండి అన్న, పర్సనల్గా వంద చేసుకుంటాం స్వామి.
అవును
దేవుళ్ళు ఇవందరూ ఏంటంటే వాళ్ళు అతీతమైన శక్తులని శరీరాల మీద కన్నా ఇంకేదో చెప్పడం చేత ఏమంటే చూసే వాళ్ళందరికీ తక్కువైపోతాం. ఇప్పుడు ఆడపిల్లలు నేను ఇంతవరకు కలవలే, నేను ఏ రోజు నేను అడగలే కదా.
అవును అవును.
కానీ నేను ప్రతిరోజు మనసులో ఏం ఆలోచిస్తానంటే ఒక్క మంచి పని చేసుకొచ్చినా కదా ఆడపిల్లలు అంట. శ్రీనివాస్ విషయంలో కూడా వర్షిని వచ్చిన తర్వాత నేను ట్రిగ్గర్ దింపిన. ఈయన ఏంటంటే తెలివిగా డ్రగ్ మాఫియా అనేది ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు, అదంతా వేరే విషయం. ఒకప్పుడు మా కాలేజ్ డేట్లో మద్యానికి సంబంధించిన దాంట్లో నేను విచ్చలవిడి మనిషిని, బాగా తిరిగేవాడిని, మస్తుగా ఉండేవాడిని. నా ఫొటోస్ అన్నింటిలో ఉంటాయి, మా దాంట్లో ఒక స్ట్రైకింగ్ పేరు ఉండే, అన్నీ చేసేకొచ్చాను. కానీ సనాతనం
మీరు ఎంక్వైరీ మీరు ఎంక్వైరీ చేసిన దాంట్లో గురుగారు వాళ్ళ ఫాదర్తో మాట్లాడినప్పుడు ఎన్ని సంవత్సరాలు?
వదిలేయమంటుండ ఆయన పాపం, వదిలేయండి ఇంకా ఎప్పుడన్నా బతుకు. శ్రీనివాస్ ఏమంటుండంటే వాళ్ళ ఫాదర్స్తోని, బాపు ఇక నేను పెళ్లి చేసుకొని బాగుంటా అని అంటున్నాడు. ఆయన బాపు కాబట్టి ఒప్పుకుంటాడు ఆ విషయాన్ని.
అవును
మరి ఈ అమ్మాయిని కన్నా బాపు అమ్మ మరి ఏడికి పోవాలి స్వామి? ఒక మాట, నీకు పురుషాంగం లేని నీకే పెళ్లి చేసుకొని సుఖపడాలని ఉంటే మరి కన్నది బీటెక్ చదివించుకుంది వాళ్ళ అమ్మ.
అవును వాస్తవం
ఈరోజు ఫిట్స్ వచ్చి హాస్పిటలైజ్డ్ అయిన ఆ అమ్మకి బిడ్డ మీద ప్రేమ ఉండదా స్వామి? ఒక మాట ఇది ఆలోచించాలా స్వామి?
ఉంటది. అక్కడికి వద్దాం గురుగారు, పాయింట్ టు పాయింట్ వద్దాం. ఎందుకంటే మనం కూర్చున్నాం అంటే సబ్జెక్ట్ మేజర్ గా జనాలకు సబ్జెక్ట్ అర్థం కాదు. మీరు అఘోరి శ్రీనివాస్ వాళ్ళ ఫాదర్ తో మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడే విధానం ఏంటి, ఏమంటున్నాడు?
బాధలో ఉన్నాడు కదా స్వామి, ఏడుస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి వ్యవసాయం కదా, కూటి కోసం ఎంత బాధ అనిపిస్తుంది.
చెల్ల మారుమూల ప్రాంతం అది.
వాళ్ళు ఊరికి పోతే నీకు దారి ఉండదు స్వామి. నా ఇన్నోవా పోతున్నప్పుడు ఒకటే ఇన్నో, మనదే దారి, ఇక దారి అంతా ఇన్నోవానే. ఇక మిగతా వెనక ముందు ఏదైనా వస్తే మనం ఒక సైడ్కి దొర్రాలి, అది కూడా పంట పొలాలకే పోవాలి. అంత చిన్న మారుమూల ప్రాంతంలో వాళ్ళ గుండెలకి ఎంత పెద్ద బరువు స్వామి ఈయన చేసిన పని. అది ఇప్పుడు బాధ అనిపించదా? ఇప్పుడు నాకేం పని అంత దూరం పోయినా అంటే గతంలో ఆత్మార్పణ చేసుకుంటాను నేను పోయినా నేను. ఇది కూడా చూడండి, ఇప్పుడు పిచ్చకోపం వస్తుంది ఆత్మార్పణ వీడియో అనగానే.
అవును, ఒక బ్లాక్ మెయిలర్ అనొచ్చా?
ఆ బ్లాక్ మెయిలర్ కంటే మీరు అన్నారు కదా స్టంటరు, ఈయన హెవీ స్టంటర్. ఈయన బ్లాక్ మెయిలర్ అంటే మరి స్టంటర్లో హెవీ స్టంటర్ ఈయన.
అంతేనా?
డబ్బులు హెవీగా ఉన్నాయి, ఒళ్ళు బలుపు మాటలు మాట్లాడతాడు. చూడు సంతను గమనించు.
కొవ్వు
నువ్వు ఎట్లా అంటే ఓవర్గా వీక్షిస్తే నువ్వు ఓవర్వి, నేనెవడి. ఆ జై భీమ్ గురించి ఆయన బాణం ఏదో యాంకర్ చెప్తుంటే ఏమంటారు తెలుసా, నీ ఇంటికి వచ్చి ఆయన ఘోషిస్తారంట ఆయన. ఏం మాటలు స్వామి అవి అని అంటే, నీ దగ్గర డబ్బులు ఉన్నాయన్న బల్బ్ ఒకటి ఉంది కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది? సొంతంగా సంపాదిస్తే వస్తుందా స్వామి? ఒక్క మాట చెప్పు.
రాదు.
అడుక్కునే వాడిలా చేతి పట్టు రూపాయిని మూసేస్తాడు, బాగా గమనించు.
అవును అవును,
మూసి ఎవరు తెలియకుండా జబడేసుకుంటాడు. ఎందుకంటే అడుక్కున్నాడు కదా, హక్కుతోని బాధతోని ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణంతో సంపాదించింది తీసుకెళ్ళి వేసుకుంటాడు.
నిజాయితీగా సంపాదించిందే కదా, అడుక్కున్నా కానీ నిజాయితీగా అడుక్కొని సంపాదించిండు.
మనం గమనిస్తాం, లోపల వేసుకొని పెట్టుకుంటాడు.
అవును,
ఇది ఎక్కడ దాష్టికం స్వామి? ఇలాంటి వ్యక్తిని మనం ఉపేక్షించవచ్చా? నన్ను ఉపేక్షించిన వాళ్ళు చాలా మంది, నన్ను కూడా చాలా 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 మంది అన్నారు. ఆ శివశక్తులందరికీ నేను thanks ఎందుకు చెప్తానంటే, ఈ రోజు ఆ రోజు మీరు నన్ను కూడా ఏమడిగారంటే శివశక్తుల విషయంలో ఈ సౌందర్య విషయం అందరిచినప్పుడు కళ్ళు నెత్తికెక్కినాయా శివరుద్ర స్వామికి అని ఒక వర్డ్ వెళ్ళలేదు కదా మీరు.
ఎస్ ఎస్
కళ్ళు నెత్తికెక్కినాయి కాబట్టి సమాజంలో సనాతన ధర్మాన్ని చూడగలుగుతున్నా నేను. అది మనసులో ఒకటే అడుగుతా ఉంటా, కళ్ళు నెత్తికెక్కినాయి ఓకే, కళ్ళు నెత్తికెక్కి ఏం చేయాలి?
ఎస్,
ఇప్పుడు సీన్ గారిని బయటకు ఇష్టం, సౌందర్యాన్ని ఆ ఇద్దరు బిడ్డల్ని బయటకు ఇష్టం, ఆ తల్లిని బయటకు ఇష్టం కదా. కరెక్ట్గానే కనిపెట్టిండు సంతోషాన్ని అనుకుంటా ఉంటా లోపల. ఎందుకంటే కళ్ళు కనిపెట్టాడు, ఎవరు కనిపెట్టాడు ఈ రోజుల్లో?
అవును.
కరెక్ట్ కళ్ళు ఉండి అంత లగ్జరీగా పెట్టాడు కనిపెడతలేడు. సాధువు ఎందుకు కనిపెడుతున్నాడు అంటే మీరు అన్న మాటలో కూడా శివభక్తున్నైనా అర్థమైంది నాకు. ఎందుకంటే మరి మా తండ్రికి కదా 3 కళ్ళు ఉన్నాయి, మరి మాకు సిక్స్త్ సెన్స్ ఉండొద్దా? సిక్స్త్ సెన్స్ ఉన్నప్పుడు అసెస్మెంట్ చేయలేనా? నేను ఒక విషయం నేను ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే స్వామి, నేను ఒకసారి అసెస్మెంట్ చేసింది అనుకో ఖచ్చితంగా అటువైపు ఆడపిల్లనే ఉంటుంది స్వామి.